ఈ మధ్యకాలంలో రెండు భారతరత్నలు ఇవ్వబడ్డాయి. సాధారణంగా ఈ భారతరత్న ఒక సంవత్సరం ఇవ్వదలుచుకుంటే అది ఒకేసారి జనరల్గా అనౌన్స్ చేయాలి. కానీ ఎందుకో తెలియదు కానీ రెండు విడివిడిగా ఇవ్వబడ్డాయి. ఒకటి బీహారీ బీసీ నాయకుడు కర్పూరి ఠాకూర్కి ఇచ్చారు. రెండవది లాల్ కృష్ణ అద్వానీ బీజేపీ నాయకుడికి ఇచ్చారు. చర్చ అంతా ఇప్పుడు ఎందుకు జరుగుతుందంటే, ఇద్దరికీ ఒకే సమయంలో ఎందుకు ఇవ్వలేదు, ఈ ఇవ్వటం వెనక ఉన్న రాజకీయం ఏమిటి అని. కొంచెం పశ్చాత్తాపడాల్సిన విషయమే ఇది. ఆఖరికి భారతరత్నలు కూడా రాజకీయ ప్రయోజనాల కోసం ఇస్తున్నారు అని చర్చ జరగటం, అందుకు ఆస్కారం ఇచ్చే పద్ధతిలో అనౌన్స్మెంట్స్ రావటం కూడా. అయితే నిజానికి ఈ ఇద్దరికీ ఇవ్వటం ఒక విచిత్రమైతే, ఈ ఇద్దరు దాదాపుగా రాజకీయాలలో బొమ్మ బొరుసులాగా పనిచేశారు. ఒకరికి వ్యతిరేకంగా ఇంకొకరి మూమెంట్ ఐడియాలజికల్గా ఉంది. మండల్ కమిషన్ ఖచ్చితంగా బీసీలకు రిజర్వేషన్ క్రియేట్ చేయాలని, ఆర్థికంగా వెనకబడిన వారికి వేరే ఇవ్వాలని, మహిళలకు ఇవ్వాలని, ఇట్లా ఏవో కొన్ని మండల్ కమిషన్ ఇచ్చిన సిఫారసులు ఉన్నాయి. ఆ సిఫారసులు ఆ రోజున ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ గారి, క్షమించాలి ఇది కట్ చేద్దామండి ఈ పార్ట్, ఆ రోజున ఉన్నటువంటి ప్రెసిడెంట్ జ్ఞాని జైల్ సింగ్కి బీబీ మండల్ సమర్పించారు. ఆ తర్వాతనే ఆ మండల్ కమిషన్ పోస్ట్ చెలరేగిన అల్లర్లు, దీని ద్వారా ఇమ్మీడియట్గా ఒక హిందూ ఓట్లని కన్సాలిడేట్ చేసుకోవటం కోసం అద్వానీ గారి రథయాత్ర కూడా మొదలైంది. అంటే మండల్ కమిషన్కి వ్యతిరేకంగా, ఒక రకంగా ఆ రిపోర్టుకు వ్యతిరేకంగా, కులాల పేరిట ఉపకులాల పేరిట హిందూ మతాన్ని విడగొట్టొద్దు అనే కాన్సెప్ట్తో ఈ అద్వానీ టొయోటా రథయాత్ర చేశారు అని అంటారు. అప్పుడే నెమ్మది నెమ్మదిగా ఆయన ఆ యాత్ర చేసుకుంటూ వచ్చే క్రమంలో బీహార్లో అరెస్ట్ అయ్యారు. ఆ తర్వాత అది బాబ్రీ మస్జిద్ విధ్వంసానికి దారితీసిన ఘటన. భారతీయ జనతా పార్టీని అధికారానికి తీసుకొచ్చేందుకు ఉపయోగపడ్డ ఒక ముఖ్యమైన యాత్రగా చెప్తారు. రెండు స్థానాల నుంచి ఎలా పైకి ఎదిగారు అనే దానికి. అంటే ఒకటేమో మండల్ కర్పూరి ఠాకూర్, ఈయనేమో కమండల్. మండల్కి కమండల్కి రాజకీయాలకి సంబంధించినటువంటి రెండు భిన్న ధృవాలకి ఇవాళ ఒకే సంవత్సరం భారతరత్న ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? మండల్కి ఇవ్వటం పట్ల బీజేపీకి ఏమైనా అటువంటి అభిప్రాయం ఉందా? నిజంగానే ఇవాళ ఉపకులాలను విడగొట్టుకుని చక్కగా రిజర్వేషన్లు ఇద్దామన్న ఆలోచన ఉందా? అదేమీ లేదు. ఆ స్పిరిట్ లేకుండా ఆ ఓబీసీలని మేము గౌరవిస్తున్నాము అనే పద్ధతిలో క్లెయిమ్ చేసుకోవటం కోసం చేసిన పనే తప్ప నిజానికి మండల్ అనుకున్న పద్ధతిలో రిజర్వేషన్లు ఇద్దామనో, ఉపకులాలను కేటగరైజ్ చేద్దామనో, కుల గణన చేద్దామనో ఇటువంటి ఉద్దేశాలు ఏవి బీజేపీకి లేవు. అంటే ఒక సింబాలిక్ గెస్చర్గా మండల్కి ఇచ్చి చూసారా బీజేపీ కూడా ప్రో బీసీఏ అని అనిపించుకోవటం కోసం చేసిన ప్రయత్నం. మరి కమండలానికి ఎందుకు ఇచ్చారు? ఇది వాళ్ళవాడు కాబట్టి ఇచ్చారా బలంగా? ఇది కూడా సమస్యే. ఎందుకంటే ఇది కూడా పెద్ద ఇష్టంగా ఇచ్చినట్టు కనపట్టల్లా. రామ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ అయోధ్యలో జరిగిన తర్వాత అసలు ఆ ఉద్యమానికి ఆయన్ని పిలవలేదని, ఆ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి తర్వాత ఒత్తిడి మేరకు పిలిచినా మీరు రానవసరం లేదు, మీరు వృద్ధులు ఇబ్బంది పడతారని చెప్పారని రకరకాల వ్యాఖ్యానాలు ఇవాళ మార్కెట్లో ఉన్నాయి సర్క్యులేషన్లో. కానీ ఓవరాల్గా ఆర్ఎస్ఎస్ కొంత అసంతృప్తికి లోనైంది. ఈ లోనైన దాని మీదట దాన్ని సంతృప్తి పరచాల్సిన పని ఒకటి వచ్చి పడింది. అందుకని ఇటు కర్పూరి ఠాకూర్కి ఎట్లాగైతే సింబాలిక్ ఇచ్చారో ఇటు అద్వానికి కూడా ఒక సింబాలిక్గా ఒక భారతరత్న ఇచ్చేస్తే ఇటు ఈ గ్రూప్ కూడా సాటిస్ఫై అయిపోతుంది అని రెండు గ్రూపుల్ని సాటిస్ఫై చేయటం కోసం మోడీ ఒక మాస్టర్ స్ట్రోక్ లాగా రాజకీయాల కోసమే రత్నలు ప్రదానం చేశారని కూడా మాట్లాడుతున్నారు. అఫ్కోర్స్ కొంతమంది కర్పూరి ఠాకూర్కి ఇవ్వాల్సిన అవసరం లేదని, ఆయన చేసిన కృషి అంత పెద్ద మొత్తంలో ఏం లేదని, భారతరత్న ఇస్తారా దీనికే అని మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. జైల్లో ఉండాల్సిన వాడికి భారతరత్న ఇవ్వటం ఏంటి? 2015లోనే మీరు పద్మవిభూషణ్ ఇచ్చారు, ఆ తర్వాత ఆయన ఇంట్లోనే ఉన్నాడు. పద్మవిభూషణ్ స్థాయి నుంచి భారతరత్న ఇవ్వటానికి ఇవాళ కొత్తగా ఏం చేశాడని ఇస్తున్నారు అని విమర్శించిన వాళ్ళు ఉన్నారు.
ఎవరేమనుకుంటే నాకేమిటి, నాకు కావాల్సింది నా రాజకీయం అన్న తరహాలో ప్రభుత్వం మాత్రం ఈ ఇద్దరికి వేరువేరుగా ఒకే సంవత్సరం కొద్ది రోజుల గ్యాప్తో భారతరత్నలు ఇచ్చి రెండు గ్రూప్స్ని అడ్రస్ చేస్తూ మీరిద్దరూ నాకు ఓటేయండి అని చెప్తోంది. Thank you very much.